అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీలో ఉద్యోగ ఉపాధ్యాయులకు జీతాలు భారీగా పెంపండి. Deputy CM Pawan Kalyan. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APemployeeNews.com అండి. సో వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఉపాధ్యాయులకు హీరోల గుర్తింపు అండి. గౌరవ వేతనాల్లో పెంపు ప్రతిపాదన. రాయలసీమ పర్యటన సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉపాధ్యాయులకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. ఆయన ఉపాధ్యాయులు మాత్రమే విద్యార్థుల జీవితాలపై ప్రభావితం చూపగల నిజమైన హీరోలు. సో ఉపాధ్యాయులు నిజమైన హీరోలని ప్రశంసించారు. వీరి సేవలకు తగిన గుర్తింపుగా ఉద్యోగులకు మరింత ఉన్నతమైన జీతాలు ఇవ్వాలని తన అభిప్రాయం వ్యక్తం చేశారు. సో విద్యలో విలువలు గల ప్రాధాన్యం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ నేటి సమాజానికి విలువలతో కూడిన విద్య అత్యవసరమని అన్నారు. విలువల మీద నిలబడే వ్యక్తులను విద్యార్థులు తమ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. విద్యారంగంలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తున్నందున వారికి తగిన గుర్తింపు ఇవ్వాలనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల సేవల గుర్తింపు పవన్ కళ్యాణ్ చెప్పిన కొన్ని ముఖ్యాంశాలండి. సో ఉపాధ్యాయుల బాధ్యత. విద్యార్థుల భవిష్యత్ నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలకమైన పాత్ర పోషిస్తారు. వారి బాధ్యతాయుతమైన సేవలను గుర్తించి వారికి ఉన్నతమైన జీతాలు కల్పించాలని అన్నారు. సో విద్యార్థుల ఆచరణ తత్వం. విద్యార్థులు తమ ఉపాధ్యాయులను ఆదర్శంగా తీసుకోవడం ద్వారా సమాజంలో విలువలను పెంపును తీసుకురావచ్చని అభిప్రాయపడ్డారు. తాజా పరిణామాలపై స్పందన. ఇటీవల ఉపాధ్యాయులపై జరిగిన దాడి ఘటనలపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. రాయలసీమ అభివృద్ధిపై దృష్టి. రాయలసీమ ప్రాంతం త్వరలోనే అవకాశాల నిలయంగా మారబోతుందని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఉపాధ్యాయుల పాత్ర ఈ మార్పులో కీలకమని, వారి శ్రమకు తగిన ఆర్థిక గౌరవం అవసరమని చెప్పారు. ఈ మార్పులో రాజకీయ మార్పులు సో మరి పథకాలను ప్రభావితం చేయకుండా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఉపాధ్యాయులకు ఉన్నత జీతాల ప్రాముఖ్యత. పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలండి. ఈ మేరకు ఉపాధ్యాయుల సమాజానికి అంతర్భాగం కావడం మాత్రమే కాకుండా సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తారని అన్నారు. ఉపాధ్యాయులకు ఎక్కువ జీతాలు ఉండాలని పునరుద్ఘాటించారు. దేశ అభివృద్ధి కోసం విద్యా వ్యవస్థలో పెట్టుబడులు పెట్టడం ద్వారా అవసరమని అభిప్రాయపడ్డారు.
ఉపాధ్యాయులకు ఇది ఒక బంపర్ ఆఫర్. ఈ ప్రకటన ద్వారా ఉపాధ్యాయులకు కొత్త ఆశలు కలుగుతున్నాయి. జీతాల పెంపు ఉపాధ్యాయుల జీతాలలో మార్పు తీసుకురావడంతో పాటు సమాజంలో కూడా ప్రభావితం చూపుతుందని భావిస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి గొప్పతనాన్ని మరింత ఎత్తి చూపే దిశగా ఇది ఒక పాజిటివ్ సిగ్నల్ అని చెప్పవచ్చు. సో ఉపాధ్యాయులకు మరింత గుర్తింపు ఇవ్వడానికి ఈ చర్యలు విద్యారంగ అభివృద్ధిలో కీలక ముందడుగు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారండి. సో మొత్తానికైతే ఉపాధ్యాయుల గౌరవ వేతనం అనేది పెంపు దిశగా ఉండాలి అని మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క అభిప్రాయాన్ని, ఉపాధ్యాయుల పట్ల ఆయన ఉన్న అభిప్రాయాలను అయితే ఈ మేరకు బహిర్గతం చేశారని చెప్పచ్చు. మొత్తానికి మరి చూడాలి, ఉపాధ్యాయుల పట్ల ఏమైనా ప్రత్యేక దృష్టి పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మంచి జీతాలు ఏమన్నా తీసుకొస్తారా, తీసుకురావాలి. అట్లీస్ట్ వారి పెండింగ్ బకాయిలైనా కూడా చెల్లించే దిశగా ఆలోచన చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు గతంలో మనందరికీ తెలిసిందండి, ఒక మాట ఇచ్చారు తప్పకుండా. సో ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో మనకు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నుంచి గ్యారంటీ పెన్షన్ స్కీమ్కి వచ్చిందనమాట. అది కూడా ఇప్పుడు మనకు అంత ఏది అమల్లో ఉందో కూడా అర్థం కాని పరిస్థితి. సో మొత్తానికి ఈ రెండింటిని పరిశీలించి గరిష్టంగా 1 ఇయర్లో ఓపీఎస్ని పునరుద్ధరిస్తాము లేదా ఓపీఎస్ లాగా తీసుకొస్తాము. సో ఈ రెండింటిని పూర్తిగా మేము మార్చేస్తామని తన హామీ ఇచ్చారండి, బహిర్గతంగానే ఇచ్చారు. సో మనందరికీ తెలుసు, ఇట్లా ఎలక్షన్లు 22 సీట్స్ గెలవగానే ఆయన ఫస్ట్ మాట ఉద్యోగులకు సంబంధించి ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట, ఈ రోజుకి గుర్తున్న మాట ఏంటంటే ఓపీఎస్ని పునరుద్ధరిస్తాము, సో పునఃపరిశీలిస్తాము, సిపిఎస్ జీపీఎస్లను పునఃపరిశీలించి ఓపీఎస్ను ఖచ్చితంగా గరిష్టంగా 1 ఇయర్ కాలంలో పునరుద్ధరిస్తామన్నారు. సో ఆయన ఈ సందర్భంగా ఈ నిజమైన హీరోలుగా పిలువబడే ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేక గుర్తింపుతో పాటుగా వీరికి పెండింగ్ సమస్య అయినటువంటి డిఏలు, డిఆర్లు, తదితర ఎస్ఎల్స్ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని, అలాగే ఈ ఓపీఎస్ విధానాన్ని, ముఖ్యంగా పిఆర్సి, ఇట్లా మనకు ఉన్న సమస్యలలో ఏదో ఒక మంచి సమస్యతో పరిష్కారంతో ముందుకు రావాలని అయితే ఆశిద్దాము. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.